కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతోంది. అప్పుడే ఒక అతిపెద్ద కుంభకోణం, అతిపెద్ద స్కామ్ జరిగింది అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఇది ఎక్కడ అంటే అంగన్వాడీ టీవీల కొనుగోలులో గోల్మాల్ జరిగిందట. ప్రధానంగా అంగన్వాడీ కేంద్రాలకు వస్తువుల కొనుగోలు కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను కూడా మింగేసేందుకు కూటమి కీలక నేతలు పెద్ద స్కెచ్ చేశారట. అంగన్వాడీ పోషణ్ టూ సాక్ష్యం అంగన్వాడీ పోషణ్ టూ అభియాన్ ద్వారా ఆరేళ్లలోపు చిన్నారులు అలాగే గర్భిణులు, బాలింతలకు పోషకాహార పంపిణీ, వస్తువుల కొనుగోలుకు కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోని అంగన్వాడీల బలోపేతానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్రం వంద కోట్లు ఇచ్చిందట. ఈ మొత్తంలో ఇరవై ఐదు కోట్లతో అంగన్వాడీల్లో స్మార్ట్ టీవీలు ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇక్కడే అసలు తంతు ఏంటి అంటే ఇవి కేంద్ర నిధులు కాబట్టి కేంద్రం నిధుల్లో ఈ స్మార్ట్ టీవీలు ఏర్పాటు చేయాల్సింది స్మార్ట్గా కమిషన్లు నొక్కేశారు అనేది, దానికి సంబంధించి పథక రచన చేశారు అనేది. రాష్ట్రంలో మొత్తం యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. వాటిలో తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు సెంటర్లో కేంద్రం నిధులతో తొలి దశలో స్మార్ట్ టీవీలు అయితే ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఒక్కో టీవీకి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున కేటాయించారట. ఇందుకోసం మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఈ మార్కెట్ ప్లేస్ జీఈఎం ఏదైతే ఉందో ఆ పోర్టల్ ద్వారా గత ఏడాది అక్టోబర్లో టెండర్ పిలిచారు. పేరున్న కంపెనీలకు చెందిన పదకొండు సంస్థలు బిడ్డు దాఖలు చేశాయి. వాటిలో ఆరు సంస్థలను టెక్నికల్గా టెండర్ కమిటీకి అనర్హమైన అంటే డిస్క్వాలిఫై చేసిందనమాట. ఇక మిగిలిన వారిలో ఎవరికైనా టెండర్ ఖరారు చేశారా అంటే అది లేదు. కారణం చెప్పకుండానే అర్ధంతరంగా టెండర్ రద్దు చేశారు. కమిషన్లకు సంబంధించిన డీల్ కుదరకపోవడం దీనికి కారణం అనేది ప్రధాన ఆరోపణ. అయితే రెండోసారి అనుకూలమైన కాంట్రాక్ట్ సంస్థలతో కొందరు కీలక నేతలు, అధికారులు కలిసి ముందస్తు ఒప్పందాలతోనే మళ్ళీ టెండర్ల ప్రక్రియ చేపట్టారట. కేంద్రం నిధులు సకాలంలో ఖర్చు చేయకుంటే మురిగిపోతాయి కాబట్టి మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఇరవై ఐదు కోట్లను ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్కి ఈ ఏడాది ఫిబ్రవరిలో బదిలీ చేశారు. దీన్ని అడ్డు పెట్టుకుని ఏపీటీఎస్ ద్వారా మార్చిలో మళ్లీ టెండర్ ప్రక్రియ చేపట్టారు. ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే ముందస్తు ఒప్పందాలతో తమకు నచ్చిన సంస్థలకు టెండర్లు కట్టబెట్టేలాగా నిబంధనలు అయితే మార్చేశారు అనేది ప్రధాన ఆరోపణ. మొదటి టెండర్ల నిబంధనలో ప్రస్తావించిన బిడ్స్ దాఖలు చేసే కంపెనీల్లో డిఎల్ఈడి అలాగే ఈఎల్ఈడి అనేది ఉండాలి అనేది, మూడేళ్లలో తొమ్మిది వేల ఎనిమిది వందల టీవీలు సరఫరా చేసిన అనుభవం ఉండాలి, తాము చెప్పిన ఆపరేటింగ్ సిస్టమ్ ఓఎస్ మాత్రమే ఉండాలి అనేది కీలక షరతులు అయితే ఏవైతే ఉన్నాయో రెండో టెండర్ ప్రక్రియలో అవి లేకుండా చేశారట. దీంతో మొదటి టెండర్ ప్రక్రియలో పదకొండు సంస్థలు బిడ్స్ వస్తే రెండో టెండర్లో మూడు సంస్థలే వచ్చినాయి, బిడ్స్ వేసినాయి. ఇదంతా ముందుగా ఎంచుకున్న సంస్థకు లబ్ధి చేకూర్చడానికే అనేది ప్రధాన ఆరోపణ. అంటే ఇక్కడ స్మార్ట్గా స్మార్ట్ టీవీల పేరుతో కమిషన్ కొట్టేయడానికి కేంద్ర ప్రభుత్వ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని అంగన్వాడీలకు ఇవ్వాల్సిన నిధుల్ని మళ్లించే ప్రయత్నం టెండర్ల రూపంలో చేస్తున్నారు అనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ.